Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ విఠల్ ఎన్నిక చెల్లదు అంటూ హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండులో ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన విఠల్ నామినేషన్ ఉపసంహరణ పత్రాలపై ఫోర్జరీ సంతకాలు చేశారని కాంగ్రెస్ నేత పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి వేసిన పిటిషన్ను విచారించిన హైకోర్టు తీర్పు వెల్లడించింది. హైకోర్టు తాజా తీర్పుతో మరో ఎమ్మెల్సీ స్థానాన్ని కోల్పోయింది. బీఆర్ఎస్ అధికారిక అభ్యర్థిగా దండే విఠల్ రెండు వేల ఇరవై రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ వేశారు. దీంతో టికెట్ ఆశించి భంగపడ్డ పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అయితే తాను నామినేషన్ విత్డ్రా చేసుకోకపోయినా తన సంతకాన్ని దండే విఠల్ ఫోర్జరీ చేసి విత్డ్రా అయ్యేలా చేశాడంటూ రాజేశ్వరరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ ఉపసంహరించుకుంటున్నట్టు వచ్చిన పత్రాల్ని రిటర్నింగ్ అధికారి కూడా ఆమోదించినట్టు పిటిషన్లో పేర్కొన్నారు. విఠల్ ఎన్నికను రద్దు చేయాలని కోర్టుకు విన్నవించారు. సంతకం ఫోర్జరీ చేసిన దండే విఠల్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది మంథని వాదనలు వినిపిస్తూ పిటిషనర్ కు సంబంధించిన ప్రతిపాదకుల్లో ఒకరిగా ఉన్న దస్తూరాబాద్ ఎంపీపీ కిషన్ సింగారి రాజేశ్వర్ రెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఉపసంహరణ పత్రం దాఖలు చేసినట్టు పేర్కొన్నారు. ఆ సంతకం రాజేశ్వర్ రెడ్డిది కాదని ఫోరెన్సిక్ ల్యాబ్లో తేలిందని తెలిపారు. దాంతో చట్టబద్ధమైన ప్రొసీజర్ను అధికారులు అనుసరించలేదని రుజువు అవడంతో ఎన్నిక చెల్లదని హైకోర్టు ప్రకటించింది. ఈ స్థానానికి తాజాగా ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. అలాగే ఖర్చుల నిమిత్తం పిటిషనర్కు యాభై వేలు పరిహారం చెల్లించాలని పేర్కొంది. అప్పీలు చేయడానికి వీలుగా తీర్పు అమలును నాలుగు వారాల పాటు సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో సవాల్ చేస్తానని విఠల్ తెలిపారు. తనకు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందని అభిప్రాయపడ్డారు. ఇప్పటికే దండే విఠల్ పదవీ కాలం రెండేళ్లు పూర్తయింది. మరో నాలుగేళ్ల పాటు పదవీ కాలం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.